హలో అండి, అందరికీ నమస్తే అండ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది మనం చూస్తాం, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు అండ్ ఎవరైనా చూడొచ్చండి, ఓకేనా? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? విష్ ఫుల్ఫిల్మెంట్, చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ఈరోజు దాంట్లో సక్సెస్ అనేది ఉంటుందన్నమాట. హ్యాపీగా ఉంటారు. మీ ఫ్యామిలీతో మీరు కలిసి చాలా హ్యాపీగా ఉంటారు. సరదాగా బయటకు వెళ్తారు, ఎంజాయ్ చేస్తారనమాట. ఓకే, చాలా హ్యాపీగా ఉంటారండి చాలామంది. ఈరోజు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఓకే, గుడ్ న్యూస్, మీ పర్సన్ ఈరోజు మీకు కాల్ చేయబోతున్నారు. మీరు గుడ్ న్యూస్ వినబోతున్నారనమాట. చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, చాలామంది మీరు మీ పర్సన్తో మాట్లాడాలి అని మీ మనసులో చాలా స్ట్రాంగ్గా మీరు కోరుకుంటూ ఉండొచ్చు. సో ఆ గుడ్ న్యూస్ అయితే మీకు వస్తుందండి. మీ పర్సనే మీకు కాల్ చేయబోతున్నారనమాట ఈరోజు. ఓకే, చాలా రకాల కమ్యూనికేషన్స్ మీ లైఫ్లోకి రాబోతుందన్నమాట. మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. Good news on the way అని చెప్పొచ్చు. అండ్ మీరు మెజిషియన్ ఎనర్జీలో ఉన్నారండి, స్ట్రాంగ్ అవుతున్నారు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది మేనిఫెస్టింగ్ ద్వారా మీరు సంపాదించుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ లవ్ అండ్ పెంటికల్స్ అన్నమాట. ఓకే, ఈ రెండింటి మీద మీరు చాలా ఫోకస్ చేస్తున్నారండి. ఓకే, సో ఇక్కడ లవ్ అండ్ నమ్మకం అవన్నీ సంపాదించుకోవాలి, పర్సన్ విషయంలోనా, ఫ్యామిలీ విషయంలోనా, ఫ్రెండ్స్ సర్కిల్లోనా. ఓకే, ఆ లవ్ని మీరు సంపాదించుకోబోతున్నారు. అండ్ ఇక్కడ పెంటికల్ మీద కూడా మీరు చాలామంది ఫోకస్ చేయబోతున్నారనమాట. ఈరోజు మీరు మీ కెరియర్ మీద ఎక్కువగా ఫోకస్ చేయడం లాంటిది జరుగుతుందండి. ఓకే, దాని గురించి మీరు మేనిఫెస్టింగ్ లాంటిది చేయబోతున్నారు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది మేనిఫెస్టింగ్ ద్వారా, మీరు ఏదైతే కోల్పోయారో అది మేనిఫెస్టింగ్ ద్వారా మీరు సంపాదించుకోబోతున్నారనమాట. ఓకే, The hanged man పొజిషన్లో ఉన్నారండి. మీరు ఏదో విషయంగా చాలా ఆలోచిస్తున్నారు. The hanged man పొజిషన్లో మీరు ఉన్నారండి, చాలా ఆలోచిస్తున్నారనమాట. పర్సన్ విషయంలో కావచ్చు, కొంతమంది కెరియర్ విషయంలో ఆలోచిస్తూ ఉంటారు, కొంతమంది ఫ్యామిలీ విషయంలో ఏదో సిచ్యువేషన్స్ అంతా బ్యాడ్గా ఉన్నాయి, అండ్ కొంతమంది కెరియర్ పరంగా సక్సెస్ లేదు అనే విధంగా కూడా చాలామంది ఆలోచిస్తూ ఉంటారు కదా. సో దాంట్లో మీకు సక్సెస్ అయితే ఉంటుందండి. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో దాంట్లో మీకు తప్పకుండా సక్సెస్ అనేది ఉంటుందన్నమాట. పర్సన్, రిలేషన్ ఏదైనా ఉండొచ్చు. లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు ఈరోజు. ఎక్కడికైనా ఈరోజు మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయబోతున్నారండి. 10 of Wands. కొంతమంది ఈరోజు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. మేబీ ఈరోజు సండే కదా, సో హౌస్ క్లీనింగ్ కానీ మీ హౌస్ని మీరు నీట్గా సర్దుకోవడము, ఆ విధంగా చాలామంది మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారనమాట. గార్డెన్ క్లీనింగ్ చేస్తూ ఉండడము అండ్ మొక్కలకి నీళ్ళు పడుతూ ఉండడం అలాంటిదన్నమాట. ఓకే, ఈరోజు చాలామంది టెంపుల్స్కి వెళ్ళడం చూపిస్తుంది అండ్ గెట్ టుగెదర్ పార్టీస్లో పాల్గొంటారు. ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు కొంతమంది, అండ్ కొంతమంది తీర్థయాత్రలకు వెళ్ళడము అలాంటిదన్నమాట. అండ్ సింగిల్ ఎవరైతే చూస్తున్నారో వారికి ఈరోజు మీకు మ్యారేజ్ పరంగా అండ్ ఎంగేజ్మెంట్ లాంటిది ఏదో జరిగే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, మ్యారేజ్ ప్రపోజల్ లాంటిది మీ లైఫ్లో రాబోతుందండి సింగిల్ వారికి. మీ లైఫ్లో ఈరోజు మంచి పొజిషన్లో ఉండే పర్సన్ కూడా మీరు రావచ్చండి. ఓకే, మంచి పొజిషన్లో ఉండే పర్సన్ ఈరోజు మీ లైఫ్లోకి రావచ్చండి. ఓకే, వారితో మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ ఈ పర్సన్కి మంచి పొజిషన్ ఉంది అండ్ తన లైఫ్లో తను సక్సెస్ అనేది అందుకున్న పర్సన్ అనమాట వారు. ఓకే, మనీ ఫ్లో చాలా బాగున్న పర్సన్ మీ లైఫ్లోకి రావచ్చు ఈరోజు. మీరు చాలామంది మీ పర్సన్ని తలుచుకొని తన గురించి బాధపడతా ఉంటారండి. తనని చాలా మిస్ అవుతున్నారనమాట. ఏదైనా సాధించగలరండి. పర్సన్ కూడా కావచ్చు, పర్సన్ని కూడా కావచ్చు, కానీ మీరు హోప్ వదులుకుంటున్నారు, ధైర్యాన్ని కోల్పోతున్నారనమాట. ఇక్కడ మీరు ఒక ప్రేమని, ఒక పర్సన్ని కోల్పోయి ఉన్నారనమాట. మీరు స్ట్రెంగ్త్ అవుతే, ధైర్యం తెచ్చుకుంటే, మీ తెలివిని మీరు ఉపయోగించుకుంటే అది తప్పకుండా మీ దగ్గర వచ్చి చేరుతుంది. కానీ మీరు ఆ స్ట్రెంగ్త్ అనేది మీరు చేయలేక ఆ పర్సన్ గురించి తలుచుకుంటా, బాధపడతా, ఏడుస్తూ ఉంటున్నారనమాట. తనని మిస్ అవుతానో ఏమో, మిస్ అయిపోయాను అనే విధంగానే చాలామంది ఏడుస్తా బాధపడతా ఉన్నారండి.
ఈరోజు కొంతమంది ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయొచ్చు, మీ ఫ్యామిలీని కలుసుకోవచ్చు మీరు. అండ్ కొంతమంది మీరు ఫ్యామిలీస్తో బయటకు వెళ్ళడం కానీ, కొంతమంది ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళడం కానీ చేస్తారనమాట. ఓకే, లాంగ్ డిస్టెన్స్లో మీ పర్సన్ ఉన్నారు అంటే ఈ పర్సన్ మిమ్మల్ని కలుసుకోవచ్చండి. ఓకే, మీరు ఏదో విషయంగా బాధపడతా ఉన్నారు, మీకు ఏదో చీటింగ్ జరిగింది మీ లైఫ్లో, అది ఏ విధంలో అయినా కావచ్చు. ఎవరైనా మిమ్మల్ని మనీ విషయంలో మోసం చేసి ఉండొచ్చు. అండ్ పర్సన్ అయితే మిమ్మల్ని ఏదో లవ్ పేరు వాడుకొని తను ఏదో మోసం చేసి ఉండొచ్చు. సో ఆ విషయంలో మీరు చాలా బాధపడతా ఉన్నారనమాట. ఈ పర్సన్ ఇంతగానో మోసం చేశారు అనే విధంగా మీరు బాధపడతా ఉన్నారనమాట. కొంతమంది ఈరోజు కిడ్స్ గురించి ఎదురు చూసే వారికి గుడ్ న్యూస్ అని చెప్పచ్చండి. ఓకే, ఏదో మీరు కిడ్స్ గురించి గుడ్ న్యూస్ వినే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఫీమేల్ చూస్తున్న వారికి మీరు కన్సీవ్ అవ్వడం లాంటిది చూపిస్తుందండి, కొత్తగా ఎవరికైతే పెళ్ళయిందో వారనమాట. ఓకే, ఈరోజు చాలా మంది ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళబోతున్నారు, చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారనమాట. వారితో మీరు మీ లైఫ్ని సెలబ్రేట్ చేసుకోబోతున్నారు, చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. ఓకే, ఈ పర్సన్ ఈరోజు మీ పర్సన్ లవ్ మెసేజ్ ఏంటి? ఓన్లీ వన్ కార్డ్ తీసుకుంటా. ఈరోజు మీ పర్సన్ లవ్ మెసేజ్ ఏంటి? ఈ టైంలో మార్నింగ్ టైంలో ఏదైనా తన మనసులో రొమాంటిక్ ఫీలింగ్ లాంటిది ఏదైనా ఉందా? Unconditional love, divine love, I am in you, you are in me అని చెప్తున్నారనమాట. నేను నువ్వు, నువ్వు నేను, నాలో నువ్వు ఉన్నావు, నీలో నేనున్నాను అనే విధంగా అనమాట. ఓకే, సో ఇద్దరి మధ్యలో అన్కండిషనల్ లవ్ అయితే చూపిస్తుందండి మీకు మీ పర్సన్కి మధ్యలో. ఓకే, ఇది డివైన్ లవ్ అనమాట. ఆ దేవుడే మిమ్మల్ని కలిపారనమాట. ఈరోజు ఎవరైనా కలుసుకోబోతున్నారంటే ఆ దేవుడే మిమ్మల్ని కలపబోతున్నారు, మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు అని అర్థం అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు? వన్ కార్డ్ తీసుకుందాం. మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు? మీ spirit angels guidance, there is something better. మీకు మంచి టైమింగ్ రాబోతుంది అతి త్వరలోనే అని చెప్తున్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి trust, you are a ready, the situation will improve. Okay okay friends, and ఈ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? One card. And మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీవి, మీ పర్సన్ది?
మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ డిసైడ్. ఈ పర్సన్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మీ మీద తన ఫోకస్ అంతా మీ మీద పెట్టేసి ఉన్నారు. అండ్ ఇదేదో లస్ట్ ఫీలింగ్ లాంటిది చూపిస్తుందండి తనకి మీ మీద. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? Magician and the mirror. మీరు మీ పర్సన్కి చాలా అటాచ్మెంట్ అయి ఉన్నారు. మీ మనసులో చాలా ప్రేమ ఉంది, కానీ బయటకు మాత్రం తన మీద ప్రేమ లేదు అనే విధంగా మీరు నటిస్తూ ఉన్నారు. అండ్ ఈరోజు మీరు మిర్రర్ మేనిఫెస్టింగ్ చేసుకోవడం మంచిది అనే విధంగా మెసేజ్ అయితే ఉందండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అండ్ ఈ రీడింగ్లో మీకు 2-3 మెసేజ్ అయినా మీకు రెజనేట్ అయింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.